గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను హై గాయస్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ చాణక్య గాయస్ ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే యాక్టర్స్ ఎవరంటే షీఈస్ ఎ బ్యూటిఫుల్ యాక్టర్స్ అండ్ మెయిన్గా మిడిల్ క్లాస్ మెలోడీస్ అని చెప్పేసి అండ్ అలాగే బైరవ్ కోన ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డెన్ ఉన్నాయి అండ్ జానుతో మనందరి మనసులు దోచేసుకుని ఆ మూవీలో యాక్ట్ చేసిన వర్షా బొల్లమ్మ ఇప్పుడు మంతో పాటు ఉంది అండ్ మాట్లాడేద్దాం అండ్ తొందరలో మరి అయితే తమ్ముడు మూవీ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ కూడా అడిగి తెలుసుకుందాం హాయ్ వర్ష హాయ్ థ్యాంక్స్ ఫర్ కమింగ్ ఎలా ఉన్నారు నేను బాగున్నాను మీరు నేను చాలా చాలా బాగున్నాను మిమ్మల్ని చూసేటప్పటికి కొరియన్ స్టైల్లో ఇలా చెప్పాలనిపించింది థ్యాంక్ యూ యా తెలుగు బాగా మాట్లాడుతున్నారుగా మాట్లాడుతున్నా బాగుందో లేదో మీరే చెప్పాలి మీరు బాగా మాట్లాడుతున్నారు ఓకే డబ్బింగ్ కూడా చెప్పుకున్నారు నేను ఫస్ట్ మూవీ నుంచి అన్ని మూవీస్ కి నేనే డబ్బింగ్ చెప్పాను నాకు కొంచెం కష్టం డబ్బింగ్ అంటే నాకు నచ్చదు కానీ ఐ ట్రై మై బెస్ట్ అంటే ఏ లాంగ్వేజ్ లో అయితే మీరు ఎక్కువ ఈజీగా చెప్పగలుగుతారు కన్నడలోనా ఓ నో నో నేను ఐ థింక్ తెలుగులోనే ఇట్స్ కంఫర్టబుల్ నాకు తెలుగులో డబ్బింగ్ చెప్పడం కానీ కొన్ని స్లాంగ్స్ ఉన్నట్టు ఉన్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది కానీ ఐ మేనేజ్

Larger than life hmm. uh, visuals, Gani. Uh, the music is going to be amazing. Uh, overall, it's going to be a proper theatrical experience. That uh Ragaani, you're like, wow. మీరు అది మూవీలో చూడాలి ఇట్స్ వెరీ నాకు జైకున్న ఒక ఏంటి బాండ్ ఇస్ అ వెరీ బ్యూటిఫుల్ వెరీ ప్యూర్ అన్కండిషనల్ బాండ్ అండ్ షీజ్ జైస్ డ్రైవింగ్ ఫోర్స్ అనొచ్చు ఇట్ ఈరీ నైస్లీ వెల్ రిటర్న్ క్యారెక్టర్ అండ్ మీరు చేస్తున్న క్యారెక్టర్స్ కానీ అండ్ అన్నీ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అందులో ప్రీవియస్ మూవీస్తో కంపేర్ చేసుకుంటే ఇందులో కొంచెం ఇంటెన్స్ ఎక్కువగా ఉన్న క్యారెక్టర్గా అనిపిస్తుంది అంటే ఇట్స్ ఏ ఛాలెంజింగ్ రోల్ ఫర్ యూ చాలా చాలా ఛాలెంజింగ్ అంటే ఐ రిమెంబర్ నేను బిగిల్ చేసినప్పుడు ఫుట్బాల్ నేర్చుకుని ఆ ఎండలో లైక్ వి షూటింగ్ ఇన్ ఏప్రిల్ ఇన్ చెన్నై లైక్ అండర్ సన్ ప్రాపర్లీ సో అప్పుడు నేను కష్టపడ్డాను దాని తర్వాత నేను అనుకున్నాను ఎప్పుడు లైక్ కొంచెం ఇంట్లో ఉన్నది లేకపోతే సమ్ నైస్ అలా అనుకున్నాను కానీ ఆఫ్టర్ సమ్ టైమ్ లైక్ నో లైక్ ఐ వాంట్ టు డూ సంథింగ్ డిఫరెంట్ నాకు ఏదైనా కొత్తగా చేయాలి ఏదైనా ఇంట్రెస్టింగ్గా చేయాలి అని ఎప్పుడూ అనిపించింది అండ్ ఎగ్జాక్ట్లీ దట్స్ మెన్ ఐ గాట్ తమ్ముడు వెరీ ఛాలెంజింగ్ అండ్ ఒక చాలా ఇంటెన్స్ స్టోరీ ఉంది నాకు అంటే అనదర్ సైడ్ ఆఫ్ వర్షం మేము చూడొచ్చా ఈ మీ క్యారెక్టరైజేషన్ కానీ అనదర్ సైడ్ మీరు చూడండి లైక్ ఇట్స్ ఇట్స్ గోయింగ్ టు బీ ఎక్సైటింగ్ మూవీ అయితే ఖచ్చితంగా ఎగ్జైటింగ్గా ఉండబోతుంది అనిపిస్తుంది అండ్ ఓకే అండ్ మరి శ్రీరామ్ గారి గురించి శ్రీరామ్ వేణుగారు కానీ ఆయన డైరెక్షన్ కానీ కంప్లీట్ ఒక ట్రైలర్ రెండు రిలీజ్ చేస్తే రెండు కూడా మంచి ఇంటెన్సిఫై ఉండేది కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ ఒక యాక్షన్ ప్యాక్ యాక్షన్ మూవీస్లో హీరోయిన్స్ కి రోల్ అనేది తక్కువగా ఉంటుందని అంటూ ఉంటారు మరి ఇందులో ఎలా ఉండబోతుంది మీకు ట్రైలర్ చూసి ఎలా అనిపించింది లైక్ లేడీస్ కి తక్కువ ఉంది అని అనిపించిందా ఆర్ ఇన్ జనరల్ లైక్ హౌ దట్ కదా సో ఇట్ ఈస్ గోయింగ్ టు బి ఒక సరే చెప్పారు దేర్ ఇస్ ఉమెన్ పవర్ ఇన్ తమ్ముడు అని లైక్ గ్రేట్ ఉమెన్ పవర్ అది ఇల్ అ అవర్ ప్యాక్డ్ కి చాలా ఇంపార్టెన్స్ ఉన్న ఒక మూవీ అండ్ ఇట్స్ నాట్ గోయింగ్ టు బి జస్ట్ విమెన్ కమింగ్ అండ్ క్రయింగ్ ఆర్ లాఫింగ్ అండ్ గోయింగ్ అవే అలాంటి క్యారెక్టర్స్ అయితే ఉండదు ఈ మూవీలో ఏ ఫీమేల్ క్యారెక్టర్ కైనా ఇట్స్ నాట్ గోయింగ్ టు బీ జస్ట్ ఒక వచ్చి ఎళ్ళేలాగా క్యారెక్టర్ ఉండదు ఇట్స్ గోయింగ్ టు బి ప్లే బిగ్ రోల్ ఇన్ ద ఫిల్మ్ ఇంతకు మీరు ఫైట్ చేసారా ఇది మూవీలో అది మీరు చూడాలి జస్ట్ కాస్త హింట్ ఇవ్వచ్చు కదా ఇక్కడ నో నో అది యూ హ్యావ్ టు వాచ్ ద ఫిల్మ్ ఐ థింక్ ఇదే మీ ఇంటర్వ్యూలో ఎక్కువ ఇదే వింటారు అనుకుంటా అది మూవీలో చూడండి మూవీలో చూడండి బట్ ఇక్కడ మాత్రం మూవీలో చూడండి అది కొంచెం అవాయిడ్ చేద్దాం చెప్పేసేయండి గోయింగ్ విత్ టైప్ మూవీలో చూడండి నైస్ అండ్ ఇప్పటివరకు మీరు తెలుగులో చేస్తున్న మూవీస్ కానీ గర్ల్ టు ద నెక్స్ట్ కైండ్ ఆఫ్ రూల్స్ కానీ అట్లా ఉన్నది మీరు ఎందుకు ఒక ఛాలెంజింగ్ పాత్రలు తీసుకోవాలి అని ఎందుకు అనుకున్నారు ఎనీ రీజన్ బిహైండ్ దట్ చూస్ చూసుకోవాలన్నా అంటే వై యూ చూసింగ్ దోస్ ఆఫ్ అండ్ చూసి అంటే నాకు యాజ్ అన్ యాక్టర్ టు లైక్ టు సాటిస్ఫై యోర్ సోల్ యూ నీడ్ టు డూ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రోల్స్ అంటే మేబీ ఒక కామిక్ టచ్ ఉండొచ్చు లేకపోతే లైక్ సంథింగ్ డిఫరెంట్ అది చేయాలని ఎప్పుడు అనిపిస్తుంటుంది కొన్నిసార్లు మీకు అలాంటి రోల్స్ రావు అండ్ వచ్చేటప్పుడు ఐ థింక్ ఎవ్రీ యాక్టర్ వుడ్ లైక్ ఎంబ్రేజ్ ఇట్ అలాంటి ఛాలెంజింగ్ రోల్స్ వస్తాయి సో ఐఎమ్ డూయింగ్ ది సేమ్ అండ్ ఈ టెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఎలా ఉంది బాగుంది చాలా నేర్చుకున్నాను చాలా లెసన్స్ చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్ ఐ థింక్ ఐఎమ్ స్మార్టర్ అండ్ వైజర్ నా ఇప్పుడు ఇప్పుడు కొంచెం అంటే ఎర్లీ డేస్ ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే అప్పుడు అప్పుడున్న వర్షాకి ఇప్పుడున్న వర్షాకి వాట్స్ ద డిఫరెన్స్ ఐ థింక్ ఐ వుడ్ బిలీవ్ ఇఫ్ సమ్ వన్ టోల్డ్ మీ ఓ ఇది ఇలా ఉంటుంది మీరు ఇలా చేస్తున్నారు మీరు నెక్స్ట్ అది మీరు నెక్స్ట్ ఇది అలాంటి చెప్పేటప్పుడు స్టార్టింగ్ లో ఇది అవునా అని ఇప్పుడు ఐమ్ లైక్ లైక్ నాకు తెలుసు లైక్ ఐ నో వాట్ మై రియాలిటీస్ ఐ నో ఎవరింగ్ సో ఐ డోంట్ ఇయర్ నుంచి విని ఇక్కడ నుంచి ఎప్పటించి కాదు బట్ యు నో కదా లైక్ సమ్ టైమ్స్ యూ నో దట్ పీపుల్ ఆర్ జస్ట్ బీయింగ్ స్వీట్ జస్ట్ ఫర్ ద సేక్ ఆఫ్ బీయింగ్ స్వీట్ మీకు కొన్ని మంది జెన్యున్లీ లైక్ దే గివ్ యూ క్రి క్రిటిసిజం అండ్ దే వాంట్ గుడ్ ఫర్ యూ కానీ అలాంటి జెన్యున్ రెస్పాన్స్ ఇవ్వడం కొంచెం తక్కువ ఉంటుంది ఇక్కడ సో ఐమ్ జస్ట్ లైక్ అది అర్థమైపోతుంది లైక్ స్లోలీ స్లోలీ ఎనీ పర్సన్ విల్ బికమ్ వైజర్ ఓవర్ టైమ్ అంటే ఎనీ డ్యూ ఇట్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇందులో ఇందులో లవ్ స్టోరీ నో నో లవ్ స్టోరీ కంప్లీట్ లైక్ నో మీ ట్రైలర్ చూస్తే తెలుస్తుంది కదా దేర్ ఇస్ నో స్కోప్ అక్కడ యా అలా ఫోర్సిబ్లీ అక్కడ పెడితే ఇట్ వుడ్ బి ద ఫనీయెస్ట్ థింగ్ ఎవర్ ఇలాంటి ఇలాంటి మూవీలో ఒక డ్యూయెట్ ఆర్ ఒక స్లో సాంగ్ ఏదైనా పెడితే ఇట్ వుడ్ బి లైక్ వెరీ ఫనీ ఫనీగా ఉంటుంది ఓకే అండ్ ప్రేక్షకులు మిమ్మల్ని ఓన్ చేసుకున్న మెయిన్గా మూవీ అంటే మిడిల్ క్లాస్ మెరుడే యా అంటే బిఫోర్ దట్ అంటే ఉన్న మూవీస్ వేరు సో తెలుగు ప్రేక్షకులు ఇంకా అంటే మీ మీద లవ్ అనేది పెంచుకునేది మాత్రం అప్పటి నుంచి సో అప్పటి నుంచి తెలుగు ప్రేక్షకుల మీద మీ యొక్క ఒపీనియన్ కానీ ఎలా ఉంది ఆ లవ్ అంతా చూసిన తర్వాత ఓవర్వెల్మింగ్ ముందు ఓవర్వెల్మింగ్ అని చెప్పొచ్చు ఎందుకంటే దాని తర్వాత నాకు ఎన్ని మెసేజెస్లు ఎన్ని రీల్స్ ఎన్ని మీమ్స్ దాని గురించి అండ్ దే ఆల్వేస్ బీన్ సో కైండ్ చాలాసార్లు నన్ను తెలుగమ్మాయి అని అనుకుంటారు వర్ష బొమ్మల అని చెప్తారు ఇట్స్ వెరీ స్వీట్ బికాస్ ఇక్కడే నేను ఐఎమ్ అర్నింగ్ మై బ్రెడ్ అండ్ బట్ ఆ హ్యూర్ ఇక్కడ దే ఆర్ గివింగ్ మీ ఆల్ లవ్ ఫ్రమ్ హ్యూర్ సో ఇట్స్ వెరీ స్వీట్ థింగ్ దట్ దే ఓన్ మీ అండ్ వెరీ ఓవర్వెల్మింగ్ ఆ ఫీలింగ్ ఇస్ వెరీ స్వీట్ అండ్ అలాగే లుకింగ్ వెరీ బ్యూటిఫుల్ అండ్ ఆల్సో యాక్టింగ్ వైస్ ఆఫ్ ఇలా మూవీస్ అన్నీ చేసుకుంటూ బాలీవుడ్కి వెళ్ళాలని అనే ఛాన్సెస్ వచ్చిందంటే మరి ఏం చేస్తారు ఐ థింక్ ఐ నెవర్ స్పెసిఫిక్ లైక్ దట్ నాకు మంచి రోల్ మంచి ఏంటి ఇంపార్టెన్స్ ఉన్న రోల్ అయితే ఐ ఐ యూజువలీ వర్క్ దట్ ఈస్ మై ప్రయారిటీ ఐ ప్రిఫర్ సంథింగ్ విత్ ఏంటి వాల్యూ అండ్ సంథింగ్ విత్ స్కోప్ ఫర్ మీ టు పర్ఫార్మ్ సో అలాంటి ఎక్కడ దొరికితే ఐ ఐ ఆబ్వియస్లీ విల్ గో దెట్ బట్ మై హార్ట్ ఇస్ ఈస్ మై హార్ట్ ఇస్ ఓకే అండ్ సో ఎప్పుడైనా కానీ మీ లైఫ్లో ఇప్పటి వరకు చేసిన వాటిల్లో ద ఛాలెంజింగ్ రోల్ అంటే మీరు ఏం చెప్తారు సో టఫ్ అండ్ ఛాలెంజింగ్ టఫ్ అండ్ ఛాలెంజింగ్ అంటే బిగిల్ వాస్ ఛాలెంజింగ్ బికాస్ ఐ i've never played anything close to football. ukj lunapudu hockey, i don't know, like i played hockey when i was in U K G for one year or two years. I was never much into like, these kind of sports. so that experience was hard. and Tarvata uh, tamudu was uh, very, very, very challenging. The uh, terrain, challenging. terrain, gani, yeah. um, like we shot in extreme cold. december, lumara <laughs> is so cold. అండ్ తర్వాత వర్షంలో వర్షం తర్వాత స్నేక్స్ స్కార్పియన్స్ అన్ని లైక్ వి సా అలాట్ నాట్ జస్ట్ మీ అన్ని ఫ్యామిలీ మెంబర్స్ దాంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలు ఉన్నారు వాళ్ళు లైక్ ఎవ్రీ వన్ లైక్ వెన్ త్రూ అ లాట్ డ్యూరింగ్ ద షూట్ సో బిగ్ జర్స్ దెమ్ పాములు జ్యూస్ భయపడ్డారా లేకపోతే తేలు ఎక్కువ భయపడ్డారా పాములు చూసి నాకు యాక్చువల్లీ ఆల్వేస్ బిన్ ఫ్యాసినేటెడ్ బై స్నేక్స్ నేను చిన్నప్పుడు స్కూల్ తర్వాత ఐ వుడ్ కమ్ బ్యాక్ అండ్ వాచ్ డిస్కవరీ పాముని ఇలా తీసి బాటిల్లో రబ్బర్ బ్యాండ్ ఏదో చేసి ఇలా వుడ్ ఎక్స్ట్రాక్ట్ పాయిజన్ ఫ్రమ్ ఇట్ సో ఎప్పుడు అది స్నేక్ ని దగ్గర నుంచి చూడాలి లేకపోతే అది దాన్ని హోల్డ్ చేయాలి అని ఐ డోంట్ నో మేబీ నేను ఐ విల్ గెట్స్ కెడ్ బట్ అదొక

మీ లైఫ్ లోనే ఒక డిఫరెంట్ ప్లేస్ అనేది కూడా సంపాదించుకుంది కదా యా సో 96 వాస్ వాట్ ఐ డిడ్ ఫస్ట్ తమిళ్ 96 తెలుగు జాను యా 96 సో yeah. so, 96 లో నేను చేసింది ఒక చిన్న ఇట్ వాస్ వెరీ స్మాల్ స్మాల్ రోల్ కానీ మేబీ మూవీ అంత బాగుండ బాగుందింది సో దానివల్ల నా క్యారెక్టర్కి కూడా అంత ఒక లవ్ వచ్చింది దొరికింది So I think it's only because the movie was so beautiful, okay. because I did expect cheyledu. Since it was a small role, I, I, I never thought people would actually notice and um, Chalamandi, no Ram Sir and Prabha, uh, anti, hmm. uh, okay right they bound to the bound the, all theories and such It I was like really, like, so it was a very surprising thing for me. like not expect Okay. అంటే ఫస్ట్ మూవీ తెలుగులో చూసి చూడంగానే సో ఆ మూవీ అనేది కూడా సంథింగ్ స్పెషల్ గా ఉంటుంది కదా అండ్ మూవీ అది బాక్స్ ఆఫీస్ దగ్గర అంత సక్సెస్ లేకపోవడం వల్ల సో ఫెల్ట్ ఎనీ బ్యాడ్ ఆర్ కొంచెం అనిపించింది ఆబ్వియస్లీ హ్యూమన్ కదా లైక్ ఫస్ట్ స్టెప్ అనేది మనం అనుకుంటాం సో డెఫినెట్లీ బికాజ్ ఆ క్రూ కూడా చాలా యంగ్ యంగ్స్టర్స్ వర్క్ చేశాము అండ్ వెరీ నైస్ లైక్ వెరీ స్వీట్ పీపుల్ హూ వర్క్డ్ ఆన్ ద ఫిల్మ్ సో మేము అందరం చాలా ఎక్సైటెడ్గా ఉన్ ఉన్నాము ఆ టైంలో బట్ ఇట్ డెంట్ వర్క్ బట్ పీపుల్ హూ వాచ్డ్ ఇట్ రియలీ లైక్ ద ఫిల్మ్ చాలా స్వీట్గా ఉంది సాంగ్స్ బాగుంది సో దట్ వే ఇట్ వాజ్ నాట్ అ బ్యాడ్ థింగ్ అండ్ ఎవరు ఓ మూవీ బాగాలేదని చెప్పలేరు ఫర్ మీ దట్స్ అ విన్ దట్స్ ఓకే బట్ డెఫినెట్లీ ఆ టైంలో అయితే బాదం బాద ఇస్ బాధ అయితే కలిగిందనమా యా యా ఓకే దెన్ లేటర్ మీది తెలుగు నుంచి వచ్చిన ఆఫర్స్ కానీ సో అంటే మీ విషయానికి వచ్చేటప్పటికి మేము వినిది ఏంటంటే వర్షాబోలమా వెరీ చూజీగా వెళ్తారు ద క్యారెక్టర్ కానీ ఎవ్రీథింగ్ తనకు సెట్ అయ్యేది కానీ సో చాలా చూజీగా ఉంటుంది ఏది పడితే అది యాక్సెప్ట్ చేయరు అని అంటారు యా యా వై ఎందుకలాగా లైక్ ఐ సైడ్ ఐ ప్రిఫర్ క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ నేనిప్పుడు ఒక్క వన్ ఇయర్లో త్రీ ఫోర్ మూవీస్ చేయాలని ఐ పర్సనలీ ఐ డోంట్ థింక్ అండ్ ఐ అ వెరీ లేట్ బ్యాక్ పర్సన్ ఆల్సో నాకు ఐఎమ్ నాట్ ఇన్ దట్ రేస్ దట్ ఐ టు డూ సో మెనీ మూవీస్ ఇన్ లైక్ దిస్ ఇయర్ ఐఎమ్ నాట్ లైక్ దట్ ఐమ్ వెరీ లేట్ బ్యాక్ అండ్ ఐమ్ వెరీ ఐ వాంట్ టు డూ గుడ్ ఫిల్మ్స్ చాలామంది మూవీ చూసి ఓ ఇది బాగుంది వి రిమెంబర్ యూ అని ఒక ఇయర్లో టూ ఇయర్స్లో ఒక్క మూవీ కూడా వాళ్ళు వాళ్ళకి చాలా లైక్ హ్యాపీనెస్ ఇస్తే ఐల్ బీ వెరీ హ్యాపీ విత్ దాట్ సో యా దట్స్ వై ఐమ్ వెరీ పిక్కింగ్ అంటే యూజువల్గా ఎవరైనా కానీ స్క్రీన్ మీద కనిపించగానే అంటే ఒక మంచి హిట్స్ రాగానే దే విల్ గో ఫార్ అస్ అ కమర్షియల్ హీరోయిన్గా కానీ సో అలా యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు అలా మీకు ఆఫర్స్ వచ్చాయా యా ఫర్ షూర్ బట్ ఒప్పుకోకపోవడానికి రీజన్ ఏంటి అది దర్ సో మెనీ థింగ్స్ దట్ లైక్ ఇప్పుడు ఇఫ్ ఐఎమ్ నాట్ ఓకే విత్ అర్టిక్యులర్ సీన్ ఆర్ పర్టిక్యులర్ లైక్ థింగ్స్ ఇన్ ద ఫిల్మ్ ఐ వుడెంట్ డూ ఇట్ నాకు కంఫర్టబుల్ లేకుండా ఏదైనా ఉంటే ఐ వుడెంట్ డూ ఇట్ బికాస్ జస్ట్ బికాస్ ఆ లీగ్ రీచ్ అవ్వాలి అని ఒక ఐఎమ్ నాట్ లైక్ దట్ సో ఐ నో లైక్ ఐ బీంగ్ టూ లేట్ బ్యాక్ బట్ ఇట్స్ ఓకే అంటే మీరు మీ అంటే మీ క్యారెక్టర్ కానీ లేకపోతే ఏదైనా ఇచ్చే క్యారెక్టర్ కానీ లిమిటేషన్స్ అనేది పెట్టుకుంటారా Limitations are not like that, but something that I am not comfortable with, if like some costume I am not comfortable with, or some scene I am not comfortable with, that like if it is two extremes, Allah. Mm. But uh, otherwise, no, like I am, uh, I do, go, if it is very important in the film and it is like a ఊరికే కాదు లైక్ ఊరికే ఇది ఇంపార్టెంట్ అని చెప్పి నాట్ లైక్ దట్ very వెరీ ఇంపార్టెంట్ ఇన్ ద ఫిల్మ్ దెన్ ఐ డూ ఇట్ దట్స్ నాట్ అన్ ఇష్యూ జస్ట్ ఊరికే పెట్టి ఆ ఇది ఇంపార్టెంట్ అని చెప్తే లైక్ అంటే ఎప్పుడైనా అనిపిస్తూ ఉంటుంది కదా అరే టెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీలో మనము చేసిన మూవీస్ ఇది వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటున్న టైంలో అరే మనం ఇంకా కొంచెం వెనకలు ఉండిపోయామే అని అని ఎప్పుడైనా అనిపించిందా ద ఫ్యాక్ట్ దట్ ఐ బిన్ హియర్ ఫర్ సో లాంగ్ అండ్ ఐమ్ స్టిల్ డూయింగ్ లైక్ గుడ్ ఫిల్మ్స్ దట్ ఇస్ అదే చాలు నాకు బికాస్ ఐ థింక్ ఐ కీప్ డూయింగ్ గుడ్ ఫిల్మ్స్ ఫర్ అ లాంగ్ టైం సో దట్ దట్ ఈస్ గుడ్ ఫర్ మీ అంటే మీకు ఏదైనా కనుక ఒక డ్రీమ్ రోల్ ఉంటుంది కదా కొన్ని కొన్ని మూవీస్ చూసినప్పుడు చిన్నప్పటి నుంచైనా కానీ మనం పెరిగేటప్పుడు సో అలాంటి వాటిలలో మీకు డ్రీమ్ రోల్ ఏంటి డ్రీమ్ రోల్ అంటే సో ఫస్ట్ ఐ వుడ్ మేబీ లైక్

సో అది అండ్ ఆల్సో మాగంలో రేవతి మ్యామ్ లైక్ సో బ్యూటిఫుల్ సో ఐ థింక్ యా సంథింగ్ కానీ అంటే మీ చేతిలో కత్తి అంటే మేమే ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం ఇమాజినేషన్ కూడా వద్దు అని అంటుంది తప్ప దట్ ఈస్ ద బెస్ట్ పార్ట్ నేను లైక్ ఐ షాక్ పీపుల్ ఇంటర్వ్యూ తర్వాత అంటే ఎవరైనా కానీ అలాంటి సైకో పాత్ర రాసుకుంటే ఐ థింక్ యా వే శుడ్ అంటే మీలో నిజంగా సైకోయిజం ఉందా లేదు ఐ వెరీ ఐట ఓన్లీ ఆమ్ వెరీ లిక్ నైస్ కైండ్ ఫస్ట్ మిమ్మల్ని చూస్తేనే చాలా స్వీట్ అని యా బట్ ఒక యాక్టర్గా ఏదో ఒక డిఫరెంట్గా చేస్తే అది ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా కానీ ఎందుకో మీరు ఆ పాత్ర చేసినా కానీ చాలా పెద్ద హోంవర్క్ చేయాలేమో అనిపిస్తుంది యా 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 ఐల్ హ్యాఫ్ టు బట్ ఐ వాచ్ అ లోడ్ ఆఫ్ సైకో ఇలాంటి సైకో కిల్లర్స్ ది ఏంటి డాక్యుమెంటరీస్ మూవీస్ అన్ని నేను చూస్తుంటాను ఐ లైక్ వాచింగ్ అండ్ ఇట్స్ సో క్యారీ అయినా కానీ చూస్తాం చూస్తాను యా యా అండ్ మీరు రీల్స్ అండ్ డబ్ స్మాష్ ద్వారా కూడా సో యూ ఎంటర్డ్ ఇంటూ ద ఫీల్ నో సో దట్ ఇస్ ద ఏంటి రాంగ్ థింగ్ దట్ ఒక పెద్ద న్యూస్ పేపర్ నాతో ఇంటర్వ్యూ చేసుకుని దే పోస్ట్ ఇట్ దే సెంటెడ్ టు మీ ఆల్సో ఓకే బట్ the headlines they used was uh, "Dubsmash got her three movies or something i'm like ray nen na movie set nunche meeku interview ichanu adi meeku kuda telusu nen na movie gurinchi maatladanu so why is this nen ekwa dan gurinchi i didn't uh, talk about it but I, that was not true in proper